నిరుద్యోగులు ధర్నా చేస్తే ఆడికి పోవడు. ఆ మీదేంది డిమాండ్? ఆ వన్ ఇస్ట్ హండ్రెడ్ పిలుస్తావా? ఏ పిలుస్తా, కాంగ్రెస్ రాగానే పిలుస్తామన్నారు. పిలిచిర్రా? పిలవరైతురి. ఆ ఎన్ని గ్రూప్ టూ ఉద్యోగాలు ధర్నా చేస్తుంటే ఆడికి పోతురి. ఎన్ని వేలు ఉద్యోగాలు రేపు మన ప్రభుత్వం వస్తుంది, రెండు వేలు పెంచుతాం గ్రూప్ టూ అన్నారు. పెంచిర్రా? పెంచలేదు. ఆ గ్రూప్ టూ వాళ్ళు ధర్నా చేస్తురా, ఆడికి పోవడం, బల్మూరు వెంకట పోవడం, ఆకునూరి మురళి పోవడం, కోదండరాం సార్ పోవడం, ఆంచి మల్లయ్య పోవడం, తీన్మారు మల్లయ్య పోవడం, అదేవిధంగా అందరు పోయి కూర్చొని ఆ ఏంది రియాజ్ పోవడం, ఆ రెచ్చగొట్టడం. ఆ గ్రూప్ త్రీనా మూడు రెండు వేలు పెంచాలంటే రెండు వేలు ఎందుకు? కాంగ్రెస్ వస్తే మూడు వేలు పెంచుతాం. మూడు వేలు పెంచిరా? పెంచలేదు. పోనీ మరి ఏం చేసారా నాయన మీరు? ఏం చేసిరంటే ఏం లేదల్లా. ఓన్లీ ఎవడన్నా కనపడితే, నీలాంటి జర్నలిస్ట్ కనపడితే వాని పీక నొక్కడం, మీ ఇంటికి ఫోన్ చేస్తున్నాడు, ఇళ్ళలో ఫోన్ చేసి ఏ జాగ్రత్త మీ పిల్లలు హైదరాబాద్కి వచ్చి ఏది పడితే అది చేస్తుండు, మా మీద గొంతెత్తుండు, ఇది కాంగ్రెస్ గతం లెక్క ప్రభుత్వాలు కాదు, ఇది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, మా మంత్రులు ఆ తాశమాలు కాదు, ఓనైనా కొడతాం, ఓనైనా లేపేస్తాం, ఓనైనా మర్డర్ చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే చిలక ప్రవీణ్ చంపుదామని ప్రయత్నం చేసిర్రు, శంకర్ని చంపుదామని ప్రయత్నం చేసిర్రు. ఏంది ఇంత అన్యాయం రంజిత్ని అంటా ఉన్నాం? ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది ప్రజాపాలన కాదు, వంద శాతం తుగ్లక్ పాలన. ఎందుకంటున్నాడు వీళ్ళకి ఏం లేదు, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చుడు, సంకల చేసుకున్నాడు. ఆ ఏమనుంటే ఏంది కళ కాకతీయ తోరణాన్ని మారుస్తుంటాడు. కాకతీయ తోరణం ఎందుకు పెట్టిర్రు, ఏంది అది చరిత్ర? చార్మినార్ మారుస్తామంటాడు, కాకతీయ తోరణం మారుస్తుంటాడు, సెక్రటేరియట్ని నేను సెక్రటేరియట్ పోతున్నాడు. అయ్యా అన్నావు కదా కేసీఆర్ బంగారు కడ్డీలతో కట్టిండు ప్రగతి ప్రజాభవనం, ఆ వెండి దర్వాజాలు పెట్టిందని చెప్పి అన్నావు కదా రంజిత్. మరి అదే వెండి దర్వాజాలు దాంట్లో నువ్వు మీటింగ్ పెట్టింది చంద్రబాబు నాయుడు నీ గురుగారిని, నువ్వు గురుగారు పెట్టి అంటే కేసీఆర్ కట్టిన భవన్ మంచిదని చెప్పి ఒప్పుకున్నాడే కదా. అంటే ప్రజాభవన్ వేస్ట్, ప్రజాధనాన్ని ఉప దుర్వినియోగం చేసినా ఉన్నావు కదా. మరి నీ గురుగారితో మీటింగ్ వస్తాం జరిగింది, దాంట్లో జరిగింది కదా. అంటే ఇలా అన్యాయంగా అంటే కేసీఆర్ కట్టిన భవన్ అనేది ఉపయోగపడదని చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు కదా, మరి ఎట్లా తప్పంటావు నువ్వు? కాబట్టి ఇలా వందకు వంద శాతం ఇవాళ గతంలో అనేక హామీలు ఇచ్చిర్రు, అనేక రకమైన ఉచిత హామీలు ఇచ్చిర్రు, అనేక రకమైనటువంటి ఫా ఎలక్షన్ మేనిఫెస్టోలు పెట్టిర్రు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే కేటీఆర్ గారు కూడా నాతో మాట్లాడినారు. అదేవిధంగా కేసీఆర్ గారు ఆల్రెడీ మీ దీక్షను పరిశీలిస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ మొత్తం పరిశీలిస్తూ ఉంది, మా విద్యార్థి నాయకత్వం ఇక్కడనే ఉంది. ఒకరొకరుగా షిఫ్ట్ షిఫ్ట్గా నీ దగ్గరికి వస్తారు. ఇది మహా ఉద్యమం కాబోతుంది. ఇవాళ మీ ఏదైతే మీ టీవీ ఛానల్ నుంచి, వైఆర్ టీవీ ఛానల్ నుంచే ఈ ప్రభుత్వం పైన ప్రజా గొంతుకు అనేది మొదలుపడ్డది. ఈ జర్నలిస్టులు ప్రశ్నించగల షోయబుల్లా ఖాన్ వారసులు వీళ్ళు, ప్రశ్నించే గొంతుకలు అంటే అంత ఈజీ కాదు. ఆ రోజు కూడా మేము వాళ్ళం కూడా ఎంత పేదించి వచ్చిన పిల్లలు, మేమంతా ఉస్మాన్ షా చదువుకుంటున్న వాళ్ళుగా మేమందరం పేదించి వచ్చిన వాళ్ళే. మాకు ఏవో వెనకాల రాజకీయాలు కానీ వెనకాల వ్యాపారవేత్తలు కానీ ఎవరు లేరు. మీలాంటి జర్నలిస్టులే మమ్మల్ని ముందలుండి ఇవాళ ఉద్యమం చేస్తున్న ప్రతిసారి తెలంగాణ రాష్ట్రం రావాలని ముందు నడిపిన వాళ్ళు. ఇవాళ రంజిత్ కూడా ఆషామాషుడు కాదు. ఇవాళ ఏదో జర్నలిస్ట్ కంటే ముందు ఉద్యమం చేసి వరంగల్ జిల్లాలో నర్సంపేటలో విద్యార్థి నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మళ్ళీ ఈ ఆగమైతున్న తెలంగాణను ఆగం కాకుండా చూడొద్దు. ఎక్కడైతే అబాస్ పాలైందో, ఎక్కడైతే అన్యాయానికి గురైందో, ఎక్కడైతే అణిచివేతకు గురైందో ఆ అణిచివేత పోవాలని కొట్లాడేవాడు రంజిత్ విద్యార్థి నాయకుడు నాకు తెలుసు. ఎందుకంటే స్టేట్ లీడర్గా ఇక్కడ ఉన్న సందర్భంలో నర్సంపేటలో నువ్వు నిర్వహించినటువంటి ఏదైతే ఆ పోరాటం ఉందో నాకు గుర్తుంది రంజిత్. డెఫినెట్గా మళ్ళీ నీ పోరాటం మళ్ళీ పునఃప్రారంభమైంది, మళ్ళా నెత్తికెత్తుకున్నావు. ఈ నెత్తికెత్తున్న జెండాను దించాల్సిన అవసరం లేదు. ఇటువంటి నిరంకుశాలు నిజాం లాంటి అనేక నిరంకుశ వాదుల్ని తరిమివేసిన గడ్డ ఇది. ఖచ్చితంగా ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాంతంలోనే పాతి పెడతాం, ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే ప్రాంతం తన్ని తరిమి తనతో అనేటువంటి కాళోజీ స్ఫూర్తి నింపుకున్నటువంటి గడ్డ మీద పుట్టిన, వరంగల్ గడ్డ మీద పుట్టిన బిడ్డవు నువ్వు. డెఫినెట్గా వందకు వంద శాతం నీ స్ఫూర్తి, నీ యొక్క ఆశయం నెరవేరే విధంగా, జర్నలిస్టుకు న్యాయం జరిగే విధంగా నీ పోరాటం, నీ దీక్ష సఫలం కావాలని ఈ దీక్షకు బీఆర్ఎస్ పార్టీ పూర్తి సంఘీభావం, బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం ఇలా అనేక మంది నారాజు, దశరథ్, వెంకటు అనేక మంది విద్యార్థి నాయకుల్ని ఎంట ఉన్నారు. డెఫినెట్గా నీ యొక్క సంఘీభావంకి వస్తారు, డెఫినెట్గా నీకు మద్దతు ఉంటారు. ఓకే, పోలీసు వాళ్ళు వస్తూనే ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు పెట్టుకున్నాడు. అదేవిధంగా మొత్తం ఇంటెలిజెన్స్ ఎస్బీ పోలీసు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ రంజిత్ ఏం చేస్తుండు, రంజిత్ దగ్గరికి ఎవరెవరు వస్తున్నారు, రంజిత్ ఏం చేస్తుండని చెప్పి అనుకుంటా ఉన్నారు. చేసుకోనండి, వాళ్ళు ఎన్ని రాసుకుంటారు రాసుకుని, ఎన్ని కేసులు పెట్టుకుని పెట్టుకోండి. గతంలో కేసులు లేవా, గతంలో ఉద్యమాలు చేయలేమా, గతంలో జైల్లోకి పోలేమా? మననే ఇవాళ ఈ రెండు వందల రోజులలో మూడు సార్లు పోయి వచ్చినాం, మూడు సార్లు ఆల్రెడీ మూడు సార్లు జైలుకు బెయిల్ మీద వచ్చేసినాం మేము ఆల్రెడీ. ఇది ప్రజాపాలన అంటే. కాబట్టి ఈ ప్రజాపాలనలో రక్షణ కరువైంది, ఈ ప్రజాపాలనలో హక్కులకు కరువైనవి. ఏ గొంతు ఎత్తితే ఆ గొంతును నలిపేస్తా ఉన్నారు. విద్యార్థులు గొంతెత్తే విద్యార్థులు గొంతు నలుపుతా ఉన్నారు, రైతులు గొంతెత్తే రైతులు గొంతు నలుపుతా ఉన్నారు, మహిళలు గొంతెత్తే మహిళల గొంతు నలుపుతా ఉన్నారు, జర్నలిస్టులు గొంతెత్తే జర్నలిస్టులు గొంతు నలుపుతా ఉన్నారు. అయా వీళ్ళందరి గొంతులు నొక్కుతున్నావు కదా, నీ కాంగ్రెస్ పార్టీ గొంతు నొక్కే రోజు కూడా వస్తుంది, నీ పీక నొక్కే రోజు వస్తుంది, నీ యొక్క సీటు గుంజే రోజు వస్తుంది. ఎందుకంటే అనుకుంటు కళ్ళగంటుడిగా మొత్తం ఉంటా, నేనే ఉంటా, నేనే పోతా, నేనే పాలన చేస్తా అంటాను. అయినా కూడా నాకు క్షణం తీరకలేదులే. అయినా కూడా రోజు ఢిల్లీకి ఎట్టా పంపాలి పైసలు, కప్పం కట్టే పనిలో ఉన్నాడు ఈయన. ప్రజలకు కప్పం కట్టే పనిలో లేడు, ప్రజలకు హక్కు హక్కులు ఇచ్చాల ఆలోచన లేడు. ఢిల్లీకి ఎట్ట కప్పం కట్టాలి, గోపాల్ని అదేవిధంగా కేజీ వేణుగోపాల్ని ఎట్లా చేయాలి, అదేవిధంగా మల్లికార్జున ఖర్గేని ఎట్లా చేయాలి, అదేవిధంగా సోనియా గాంధీని ఎట్లా మిస్మరైజ్ చేయాలి, రాహుల్ గాంధీని ఎట్లా మిస్మరైజ్ చేయాలి, ప్రియాంక గాంధీని ఎట్లా మిస్మరైజ్ చేయాలని చూస్తారు తప్ప తెలంగాణ ప్రజలు ఎట్లా మిస్మరైజ్ చేయాలని చూస్తారు. తెలంగాణ ప్రజలకు ఓట్లు వేసిన వాళ్ళని ఎట్లా మిస్మరైజ్ చేయాలి, తెలంగాణ ప్రజలకు ఏం చేయాలని అలా చేస్తలే. ఎంతసేపు వాళ్ళని కాపాడుకుంటే చాలు నాయన, ఢిల్లీ పీఠం మంచిగుంటే చాలు, గల్లీల పీఠం ఏముంది, ఢిల్లీల పీఠం కట్టుకుంటే గల్లీల పీఠం నా పీఠం కట్టుకుంటుందని ఆలోచన చేస్తా ఉన్నాడు. వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీగా నీ యొక్క చేస్తున్నటువంటి ఈ దీక్షకు ఖచ్చితంగా సంఘీభావం ఉంటుంది, ఖచ్చితంగా నీ యొక్క మద్దతు ఉంటుంది. నీ వెనకాల మీ వెనకాల అనేక మంది మేధావి సమాజం ఉంది. ఇవాళ రంజిత్ అంటే ఒక్కడు అనుకోవచ్చు, రంజిత్ రెడ్డి, రంజిత్ అంటే ఒక్కడు అనుకుంటున్నాడు revanth reddy. రంజిత్ వెనకాల తెలంగాణ సమాజం ఉందనే అంశాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రతి పార్టీగా తను ఎందుకు వచ్చింది, ఒక మేయర్గా పనిచేసినటువంటి వాళ్ళు ఎందుకు నీ కోసం వచ్చారు అంటే నువ్వు చేస్తున్న డిమాండ్ న్యాయమైంది కదా. ఓలు కొట్టమని చెప్తాను జర్నలిస్ట్ తమ్ముడు బట్టి ఆవేదన ఏంది, ఎందుకు కొడతారండి, ఎందుకు కొడతారు అంటున్నా నేను. కొట్టాల్సిన అవసరం జీ తెలుగు న్యూస్ పైన ఎందుకు దాడి చేసినావు, ఎందుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలా కొడుకులు అని మాట్లాడతారా? పోలీసు వాళ్ళు మాట్లాడే తీరా ఏ పోండి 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 అని చెప్పేసి మీరు ఇవాళ సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు. ఏందా మాటలు? గతంలో ఉస్మాన్ స్ట్రీట్లో గట్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లా లేదు కదా. ఇవాళ నువ్వేం చేస్తావు నువ్వు? కాబట్టి ఈ అంశాల పట్ల డెఫినెట్గా సమాజం ఆలోచన చేయాలి. నీ దీక్షకు పూర్తి సంఘీభావం బీఆర్ఎస్ పార్టీ నుంచి.
Thank you అన్న, thank you so much. Madam కూడా కృతజ్ఞతలు. రైట్, ఎట్లా చూస్తారన్న నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి?
ఇది కాంగ్రెస్ ప్రజాపాలన కాదు. ఇది గతంలో మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక మునుపు సమైక్య రాష్ట్రంలో
Thank you thank you thank you.
అప్పుడన్నా జర మంచిగా ఉండేది. ఇప్పుడు అంతకంటే ఘోరంగా చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఇలా విద్యార్థులపైన దాడులు, ప్రశ్నించే మీడియా మీద దాడులు.